సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో పెట్టుబడి సాయానికి ఎదురుచూపులు. ఇప్పటి వరకు కొందరి ఖాతాల్లో రైతు బంధు జమ, రెండు ఎకరాల లోపు రైతులకు అందిన నిధులు మిగతా వారికి తప్పని తిప్పలు. అప్పులు తెచ్చి ఇప్పటికే సాగు చేసిన రైతులు. ఈ రైతులు పెట్టుబడి సాయం ఎదురు చూడక తప్పడం లేదు. ఇప్పటి వరకు రెండు ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోనే రైతు బంధు డబ్బులు పడ్డాయి. దీంతో మిగతా రైతులు తమ ఖాతాల్లో ఎప్పుడు డబ్బులు పడతాయా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పంట సాగు చేయడంలో బయట అప్పులు తెచ్చి మరీ పెట్టుబడి పెట్టారు. రైతు బంధు డబ్బులు వస్తే చేసిన అప్పులు తీరుద్దామన్న ఆలోచనలో ఉన్నారు. అయితే విడతల వారీగా అందరికీ డబ్బులు వేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడంతో తమ ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడతాయా అని ఎదురు చూసుకుంటూ నిత్యం ఖాతాలను చెక్ చేసుకుంటున్నారు. రైతు బంధు డబ్బుల కోసం రైతులకు ఎదురు చూపులు తప్పడం లేదు. ఇప్పటి వరకు కొందరికే ఈ మాత్రమే పెట్టుబడి సాయం అనేది అందింది. ఇంకా చాలామందికి ఈ డబ్బులు రాలేదు. దీంతో వారంతా ఇప్పుడు రైతు బంధు సాయం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధు స్థానంలో రైతు భరోసా పేరుతో ఏడాదికి ఎకరాకు ఐదు వేల రూపాయల పెట్టుబడి సాయం అందజేస్తామని ఆ పార్టీ ప్రకటించింది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఎకరాకు ఏడాదికి పదివేల చొప్పున పంపిణీ చేస్తుంది. అయితే యాసంగి పెట్టుబడి కింద ఎకరాకి ఐదు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఇప్పటి వరకు అందరికీ అందలేదు. జిల్లాలో ఈ నాలుగు లక్షల నాలుగు వేల ఈ నాలుగు వందల ముప్పై ఆరు మంది రైతులకు గాను మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ తొంభై రెండు కోట్లు జమ చేయాల్సి ఉంది. అయితే రెండు మూడు ఎకరాల లోపు ఉన్న వారికి అంటే రెండు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల నాలుగు మంది మాత్రమే ఈ రైతులకు ఇప్పటివరకు అయితే నూట నలభై ఏడు పాయింట్ ముప్పై మూడు కోట్లు జమ చేసింది. ఇంకా లక్ష నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ యాభై తొమ్మిది కోట్లు అనేది జమ చేయాల్సి ఉంది. రైతు బంధు సాయం నత్తనడకన సాగుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తమ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయో లేదో అని రైతులు రోజు తమ ఫోన్లో మెసేజ్ చూసుకుంటున్నారు. రైతు సాయం జమ కాకపోవడంతో కొంతమంది రైతులు బ్యాంకులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. త్వరగా రైతు బంధు సాయం జమ చేయాలని కోరుతున్నారు. పంట పెట్టుబడి కోసం డబ్బులు చేసి అప్పులు చేసి మరీ ఈ యాసంగి పంట సాగు చేసి రైతులు రైతు బంధు కోసం అయితే నిరీక్షిస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.